హాయ్ అండి, అందరూ బాగున్నారా? గానుగాపురం వెళ్ళామండి. గానుగాపురం నుంచి ఎలా వెళ్ళాలో చెప్తాను. గానుగాపురం స్టేషన్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో క్షీ శ్రీక్షేత్ర గానుగాపురం ఉందండి. గానుగాపురం రోడ్డు స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ముంబై నుంచి మా జంక్షన్ నుంచి డెబ్బై ఒక్క కిలోమీటర్ల పైన ఉంటుందండి. గుల్బర్గా స్టేషన్ నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు అండి. ఆటో మీద వెళ్ళొచ్చండి. అక్కడ ఆటో నుంచి కాంప్లెక్స్కి వచ్చి కాంప్లెక్స్ నుంచి బస్ ఇదిగోండి కా బస్ స్టాప్కి వచ్చాము. బస్ స్టాప్లో బస్ అయితే ఎక్కాము. అక్కడి నుంచి బయలు బస్ బస్ వచ్చేటప్పటికి ఆర్టీసీ కాంప్లెక్స్లో దింపిందండి. అక్కడి నుంచి వచ్చాము గుడికి. అయితే అక్కడ మాకు తెలిసిన వాళ్ళు సత్రం ఉందండి, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వచ్చేసామండి. నైట్ నైట్కే దర్శనానికి వచ్చేసామండి. దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడైతే కనుక గాలి ధూళి ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా భూత ప్రేత పిశాచాలు ఏమన్నా పట్టుకుని ఆవహించి ఉన్నా అవన్నీ కూడా ఇక్కడ నశిస్తాయండి. ఇక్కడ భజన చేస్తారు. ఆ భజన వలన వాళ్ళకి ఒంటికి ఉన్న ఏమన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే కనుక అవన్నీ పోయి పాజిటివ్గా అవుతారండి. చాలా మహిమ గల క్షేత్రం అండి. ఇక్కడ ఈ క్షేత్ర గాణగాపురం కర్ణాటక రాజ్యం గుల్బర్గా జిల్లాలో భీమా నది ఒడ్డున ఉందండి. ఇక్కడ నుంచి గుల్బర్గాకి బస్ స్టాప్ దగ్గర నుంచి ఉంటుందండి. ఇక్కడ మాత్రం ఐదు వందల ఇళ్ళ గ్రామం గ్రామం ఇక్కడ జనసంఖ్య ఇంచుమించుగా ఎనిమిది వేల మంది ఉంటుందండి. యాభై నుంచి యాభై ఐదు బ్రాహ్మణులు ఇళ్ళు ఉంటాయి. ఎనిమిది నుంచి పది కిరాణా కిరాణా దుకాణాలు ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా లభిస్తాయండి. అలానే సంత జరుగుతుంది. లక్షవారం లక్షవారం కూడా సంత జరుగుతుంది. అక్కడ నేనైతే మసాలా సామాన్లు అవి తీసుకున్నానండి. చాలా బాగున్నవి. చాలా ఈ గానుగాపురం క్షేత్రం అండి. గానుగాపురం అన్ని దత్త క్షేత్రాల్లో రాజదర్బారు వలె విశిష్టంగా వెలుసులుతుందండి. ఉత్తర దర్బార్లో భూత పిశాచాలు తమ కర్మల నుండి విముక్తిని పొందుతాయండి. చాలా మంచిదండి. గానుగాపురం భీమానది ఒడ్డున ఉంది. మధ్యమందు శ్రీమన్ నర నరసింహ సరస్వతి దత్త మహారాజుల పీఠం ఉంటుంది. మఠమున ప్రాకారం మందు దేవాలయాలు చాలా ఉన్నాయి. మఠం యొక్క తూర్పుకు మహాదేవుడు మరియు దత్తపాదుకలు ఉన్నాయి. దక్షిణంలో ఔదంబర వృక్షం, కింద గణపతి మహాదేవుడు మరియు పార్వతి విగ్రహములు ఉన్నాయి. పడమటికి రావి చెట్టు, దాని చుట్టూ నాగ నాదమారుతి మరియు తులసి బృందావనాలు ఉన్నాయండి. రావి చెట్టు పైన ఒక బ్రహ్మరాక్షసుడు బస చేసి ఉంటుండేవాడు. గురుచరిత్ర ఇరవై మూడవ అధ్యాయం ఉత్తరాన మారుతి యొక్క చిన్న మందిరము, గణపతి విగ్రహములు ఉన్నాయి. మహాద్వారం ప్రవేశించిన పిదప కుడు కుడిప్రక్క కొంచెం క్రాస్గా దేవస్థాన కమిటీ కార్యాలయం ఉంటుంది. అక్కడ అన్ని విధాల మగు విచారణ మరియు అన్ని మన మనకి రసీదులు ఏవైతే పూజలు అవి చేసుకుంటామో అన్నీ కూడా అక్కడ ఉంటుందండి.
మఠమున పడమటికి ఒక గోటి యందు శ్రీ విష్ణుహర చింతామణి యొక్క ఇసక మూర్తి ఉంటుందండి. గణ గ్రామాధిపతి ఆగ్రహం చేస్తూ గానుగాపురమఠమును ప్రవేశించు కాలంలో నరసింహ సరస్వతి మహారాజులు తమ స్వయంహస్తంతో శ్రీమూర్తిని ఈ మూర్తిని ఏడు వందల సంవత్సరాల క్రింద క్రింద స్థాపన చేసి తరువాత మఠం ప్రవేశించినారు. కాబట్టి మహారాజులకు త్రికాలమందు పూజా నై మహానైవేద్యములు జరుగు జరుగును. అదే రీతిగా వి శ్రీ విష్ణురు విష్ణువు, హరుడు, గణపతి కూడా త్రికాల పూజ మరియు నైవేద్యాలు జరుగుతాయండి. గర్భగుడికి ప్రవేశించుటకు చిన్న ద్వారం ఉంటుంది. గర్భగుడికి అర్చకులు తప్ప క్రొత్తగా వేరెవరికి ప్రవేశం ఉండదండి. లోపలికి గర్భగుడిలో త్రివే త్రిమూర్తి దర్శనం అవుతుంది. లోన కట్టపై మహారాజుల స్వయంహస్తంతో పెట్టిన పాదుకలు ఉన్నాయి. అసలు గాణగాపురానికి ఈ నిర్గుణ పాదుకల వలనే మహా మహత్వం దొరికింది. ఈ పాదుకల మూలమందు ఏ స్వరూపం కలిగి ఉన్నాయని ఉన్నాయని జ్ఞానం ఇంతవరకు ఎవరికీ కాలేదు. ఎన్నో విభూతి పురుషులకు ఈ పాదుకలచే ప్రత్యక్ష మహారాజుల దర్శనం అయ్యింది. ఈ పాదుకలకు జలస్పర్శము లేదు. కుంకుమ పువ్వు, కస్తూరి, అష్టగా అక్కడ గ్రంథం గంధం నూరుతారండి. ఆ నూరిన గంధం మాత్రమే లేపనంగా చేస్తారు. ఇక్కడే మళ్ళీ కల్లేశ్వర ఆలయం ఉందండి. గాణగాపురం నుండి ఒక మైలు దూరం ఉంటుంది. హిప్పగిరి అని గ్రామం. ఈ క్షేత్రమును తూర్పుకు రెండు పర్లాంగ దూరంలో హిమ మహిమ గల కల్లేశ్వర దేవాలయం ఉన్నది. కల్లేశ్వరుడు అంటే గోకర్ణం మహాబలేశ్వరుని ప్రతిరూపం. ఇక్కడ శ్రీ శని శని మందిరము, శ్రీ పంచవినాయక మందిరములు జాగ్రత్త స్థలముగా వెలిసినాయి. ఇక్కడ నరకేశ్వరుని భక్తుడు శంకరుని సేవ చేస్తుండేవాడు. కల్లేశ్వరుని నిభజన నిభజనము నామస్మరణం కీర్తనం తప్ప వేరెవరి నామస్మరణ చేయనని అంటుండేవాడు. దీన్ని శ్రీ గురువు గారు తెలుసుకొని వాడి కలలో వచ్చి వాడికి అద్వైత సాక్షాత్కారం చేయించి సర్వత్రా ఈశ్వరుడొక్కడే ఉంటాడని చూపించి అతని జ్ఞానం పోగొట్టిరి. శ్రీ గురుమహంతి తయాసి కల్లేశ్వర శ్రేష్ఠ అమా అమాసి పూజాకరిగా నిత్యత్వాసి అమితేదో సదావసో. శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై ఆరు. శ్రీ కల్లేశ్వరం నుండి శ్రీ ఒక పర్లాంగ్ దూరమందు ఇట్టగ గ్రామం ఉంది. ఇక్కడ శ్రీ సచ్చిదానంద మహారాజుల సమాధి ఉంది. గాణగాపురం దేవస్థానం కమిటీ వారు ఇక్కడ నిత్య పూజకు ఏర్పాటు చేసినారు. మాఘ బహుళ తదియ రోజున ఇక్కడ పెద్ద ప్రమాణంలో ఉత్సవం జరుగుతుంది. గాణగాపురం దక్షిణ దిశగా కేశవ విష్ణు మరియు చక్రేశ్వర దేవస్థానం ఉంది. నరసోబావాడి నుండి నేరుగా నరసింహ సరస్వతులు సంగమానికి వచ్చి బస చేసినారు. తర్వాత అక్కడ రాజు వారిని ఊరిలోకి పిలవడానికి వచ్చాడు. మొదట భూతములు ఆవస్థానమైన ఆ స్థలమే మఠమైంది. ఇటీవల ఈ క్షేత్రమందు దిగడానికి లాడ్జీలు, ధర్మసత్రాలు కొత్తగా వెలిసాయండి. భక్తులకు ఉచితంగా ప్రసాదం ఇక్కడైతే అందరూ పెడతారండి. దీని డొనేషన్లు తీసుకుంటారు. కానీ ఏంటంటే ఎవరో ఒకరు మీ మనకలా భక్తులు అయితే వెళ్ళి అక్కడ మనం అన్ని సామాన్లు ఇస్తే కనుక మనకి ఇక్కడి నుంచి తాడేపల్లిగూడెం నుంచి ఒక బ ఒక భక్తులు అయితే వెళ్ళారండి. అక్కడ అద్దెకి తీసుకొని అందులో ఉంటున్నారు. వాళ్ళ హౌస్లోనే మేము త్రీ డేస్ అయితే ఉన్నామండి. అక్కడ మనకు మన మనకు ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా పట్టుకెళ్ళినా కూడా వాళ్ళు వండి పెడతారండి.
వీడియో కావాలంటే అండి.
చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని అయితే మాత్రం.
నీకు పోయే కాలం రాను, ఏదో కాలం చెప్తున్నావు కదా.
ఇక్కడైతే స్నానాలు చేయడానికి స్నానాలు అష్టతీర్థాలు ఉన్నాయండి. ఒక మైల భాగీరథి తీర్థం ఉంది. దీని యందు ఎత్తైన ప్రదేశం అందు నాగనాథుని దేవాలయం ఉంది.
మూడో తీర్థం భాగీరథ తీర్థం.
ఇక్కడే సాయం దేవుడు, ఇంకో సాయం దేవుడు ముందు స్కిప్ ముందు జరిగింది కదండి, సాయం దేవుడు దేవాలయం ఉంది.
వీడియో తీసేసాను అంతే, ఏదో అలా అలా తీసేసాను. వీడియో తీయాలా?
ఇక్కడే సాయం దేవుడు తలపై ఎక్కడానికి రభసంగా వచ్చిన రెండు సర్పములు చూశాను.
ఏంది ఎన్నిసార్లు మునిగిస్తున్నావు? తొమ్మిది సార్లు ఏంది తొంభై సార్లు?
అమరజా నది పూర్వవాహిని, భీమానది ఉత్తరవాహిని సంగమిస్తాయి. ఇక్కడ నరసింహ సరస్వతులు సంగమమందు ఉన్న మందిరములు. మొదట సంగములో దత్త మందిరం ఉంది.
అదిగోండి, అదిగో
తరువాత భీమ అమరజా నదుల సంగమం అమోఘంగా ఉంది. సంగమున మందిరం యొక్క ముందు భాగంలో తూర్పులో ఒక రావి చెట్టు ఉంది.
ఆవిడ అటు తిరిగితే ఈవిడ ఇటు తిరిగారు చూసాను చూడండి ఇద్దరు.
దాని కింద మహారాజులు అనుష్ఠానం చేస్తుండారు. కాలక్రమాన్ని చెట్టు పడిపోతున్న పూనా పూనా నగరమున శ్రీ శ్రీ బాలాసాహెబ్ గారు రాస్తే గారు ఇప్పటి దేవాలయం కట్టి పాదుకా లింగ స్థానములు చే భస్మకొండ ఉందండి.
లోతే ఉండదు.
ఇక్కడ అనంత దూరమునందు చిన్న విభూతి భస్మకొండ ఉంది. భగవాన్ పరశురాముడు ఈ స్థలంలో పెద్ద రాజయజ్ఞమును జగత్
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
ఇది రుద్రతీర్థం అండి.
కళ్యాణానికై చేశారట. ఆ
దిగంబర
చూడండి, ఆవిడ వాటర్ బాటిల్ పట్టి పైకి తెస్తుంది.
యజ్ఞమున భస్మంతో ఈ కొండ ఏర్పడిందట. ఈ భస్మకొండ నుండి యాత్రికులు కావలసినంత భస్మం తీసుకుపోతారు.
ఇద్దరు చేయ చేయ పట్టుకుని స్నానం చేస్తున్నారు చూడండి దంపతులు ఇద్దరును.
ఎంత తీసినా ఈ భస్మకొండ కరగదు.
ఒకసారి వెనక్కి తిరిగి చూడండి అమ్మ ఇలాగా.
మొదట ఎంత ఉందో ఇప్పుడు అంతే ఉన్నది. క్షేత్ర గాణగాపురం ముఖ్య ప్రసాదం అంటే ఈ
దిగంబర
ఇది
భస్మం మరియు నిర్గుణ పాదుకాల
శ్రీపాదవల్లభ దిగంబర.
ఆరవ తీర్థం, రుద్రతీర్థం,
గంధ లేపనము, ఔదంబర వృక్షము.
ఆరో తీర్థం రుద్ర తీర్థం గాణగాపూర్, శ్రీక్షేత్ర గాణగాపూర్.
గాణగాపూర్.
సంగమందు దత్త మందిరమును ఎదుట కట్ట మీద దేవాలయమున తూర్పునకు శుష్టకాష్ట ఔదంబరం ఉండేది.
నరసింహ సరస్వతి దిగంబర కంటిన్యూ అవుతుంది. ఇది నొక్కినప్పుడు ఎండ్ అవుతుంది.
నరహరి పేరు గల గురుభక్తునికి కుష్ఠరోగం ఉండెను. నర నరసింహ సరస్వతి మహారాజులు అతనికి నిత్యము శుష్ శుష్కకాష్ట ఔదంబరానికి నీళ్లు పోయమని చెప్పారట.
ఇది ఏడవ తీర్థం అండి, చక్రతీర్థం. చూడండి దంపతులు ఇద్దరు మళ్ళీ కూడా చేతులు చేయ చేయ పట్టుకున్నారు.
వారు రోజు ఇలా శ్రద్ధగా నీళ్లు పోయగా కొన్ని దినముల తరువాత వాడి దృఢభక్తికి ప్రసన్నులై గురువుగారు తన కమండలంలోని
చెంబుతో నీళ్లు ముంచుతున్నాడు ఆయన, ఆవిడేమో ఆయన చేయి పట్టుకుంది. చక్రతీర్థంలో దిగి స్నానం చేస్తున్నారు
గాణగాపురంలో
నీటితో ప్రక్షాళన చేసిరు.
గాణగాపురం. అదిగో ఆయన ఏమో చెంబుతో నీళ్ళు వేసుకున్నాడు.
అప్పుడు నరహరియు కుష్టితో ముక్తిని పొందినాడు. ఈ కథ గురుచరిత్ర యొక్క నలభై అధ్యాయమందు ఉంది.
శ్రీపాద
ఈవిడేమో భయపడతా భయపడతా కిందకి దిగుతుంది.
చిగురున ఔదంబర వృక్షము పంతొమ్మిది వందల పద్నాలుగు వరదలో కొట్టుకుపోయినది. అదే స్థలమందు వేరొక వృక్షమును నాటినారు మరియు దాని క్రింద గణపతి విగ్రహం మరియు పాదుకలను స్థాపించినారు. చెట్టు క్రింద భక్తులు తిష్టవేసి గురుచరిత్రను పారాయణ చేస్తారు.
అష్టతీర్థం, అష్టతీర్థాల్లో లాస్ట్ది కల్లేశ్వర తీర్థం.
ప్రదక్షిణ నమస్కారాదులు సేవన చేస్తారు. విశ్రాంతి కట్ట శ్రీమన్ నరసింహ సరస్వతి మహారాజులు సంగము నుండి
రెండు నొక్కండి, నొక్కండి అది దగ్గర.
చెప్పండి.
గానుకోపురానికి పోయే ముందు మరియు వచ్చే ముందు ఆ స్థలంలో విశ్రాంతిని తీసుకుంటూ ఉండేవారని, అందుకే దీనికి విశ్రాంతి కట్ట అని పేరు వచ్చును.
ఓకే, గాణగాపూర్లో అష్టతీర్థాల్లో చివరి తీర్థం మన్మథ తీర్థం మునుగుతున్నారు విజయ్ గారు, నరసింహారావు గారు, రెడ్డి గారు కూడా జాయిన్ అవుతున్నారు.
మహారాజుల కృపతో ఎక్కువ పంట పండిన రైతు యొక్క పొలంలో ఈ కట్ట ఉన్నది.
జై గురుదత్త.
గురుకృప హోయ జాసి దై దైన్య కైచె హోయ క్యాసి నిదాన జపాలే ఆమాషి మాకోల శ్రో శూద్ర సంగాతే సైతే.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
ముప్పై తొమ్మిది గురుచరిత్ర అధ్యాయము. మరిన్ని వీడియోల కోసం నా ఇదే కల్లేశ్వర దేవాలయం అండి, విశ్రాంతి కట్ట శివాలయం అండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.